Rohit భవిష్యత్తు ప్రణాళికను వెల్లడించాడు. బీసీసీఐపై అసంతృప్తిని వ్యక్తం చేశాడు. రిటైర్మెంట్ పై ప్రశ్నకు అందరినీ ఆశ్చర్యపరిచాడు. భారతదేశం వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ODI series నాగ్పూర్లో ప్రారంభం కానుంది. తొలి ODI match కోసం భారత జట్టు నాగ్పూర్లో వరుసగా 2 రోజులుగా ప్రాక్టీస్ చేస్తోంది. అయితే ప్రాక్టీస్ సెషన్కు ముందు rohit sharma press కాన్ఫరెన్స్లో పాల్గొన్నాడు. కాన్ఫరెన్స్ చివర్లో వచ్చిన ఒక ప్రశ్న అతనిని కొద్దిగా అసహనానికి గురిచేసింది. ఓ జర్నలిస్టు రోహిత్ భవిష్యత్తు ప్రణాళికల గురించి ప్రశ్నించాడు. అలాగే ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది, ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత బీసీసీఐ అతనిపై కీలక నిర్ణయం తీసుకుంటుందని. అంటే rohit sharma ఇకపై team india లో చోటు కల్పించుకోలేడని తెలుస్తోంది. ఈ ప్రశ్నకు rohit sharma స్పందన ఆసక్తికరంగా ఉంది. నా భవిష్యత్తు ప్రణాళికల గురించి తెలియదు, కానీ ప్రస్తుతం ఇంగ్లాండ్తో 3 మ్యాచ్ల ODI series, ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది. నా ప్రస్తుత దృష్టి ఈ సిరీస్ పైనే. మొదటి మ్యాచ్ నాగ్పూర్లో, రెండో మ్యాచ్ కటక్లో, మూడో మ్యాచ్ అహ్మదాబాద్లో జరగనున్నాయి. ఆ తర్వాత భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ కోసం దుబాయ్కు వెళ్లనుంది అని అన్నాడు. ఇంతలోనే rohit sharma మీడియా సమక్షంలో కొద్దిగా అసహనంతో కనిపించాడు. ప్రస్తుతం నాకు ఏ రిటైర్మెంట్ ప్లాన్ లేదు. భవిష్యత్తులో ఏమవుతుందో చూస్తా అని స్పష్టం చేశాడు. rohit sharma భవిష్యత్తు గురించి వార్తలు వస్తున్నా బీసీసీఐ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే విరాట్ కోహ్లీ 2027 వరల్డ్ కప్ ఆడతాడనే వార్తలు వస్తున్నాయి. రోహిత్ ఫిట్నెస్ మరియు ఫామ్పై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ కోహ్లీ మాత్రం అద్భుత ప్రదర్శన చేస్తున్నాడు. టీ20లో రోహిత్ ఫామ్ చాలా బాగుండటంతో అతను అంతర్జాతీయ టీ20లకు గుడ్ బై చెప్పాడు. కానీ ODI ఫార్మాట్లో గత వరల్డ్ కప్లో అతని బ్యాటింగ్ అద్భుతంగా ఉంది. ఓపెనింగ్లోనే బౌలర్లపై దాడి చేసి తర్వాతి బ్యాట్స్మెన్కు సహాయపడేలా స్కోర్ బోర్డును ముందుకు నడిపాడు. విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ అందరూ ఆ వేగాన్ని కొనసాగించారు. అయితే ఇంగ్లాండ్తో జరగనున్న ODI సిరీస్లో రోహిత్ బ్యాట్ సాగకపోతే, అలాగే ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఫెయిల్ అయితే బీసీసీఐ అతని భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. చివరకు rohit sharma తానే స్వయంగా రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం.